Hello viewers, welcome back to Chaitu vlogs and creations. ఈరోజు మన చైతు వ్లాగ్స్ అండ్ క్రియేషన్స్లో అక్షయ తృతీయ సందర్భంగా మేమైతే శ్రీ లక్ష్మీనారాయణ సమేత శ్రీ మహాలక్ష్మీ దేవతని, కలియుగ పరమాత్మ శ్రీ నమో వెంకటేశ్వర సమేత శ్రీ మహాలక్ష్మీ దేవతని, అలాగే కుబేర స్వామిని మేము ఇలా చక్కగా పూజించేసుకున్నామండి. మా పూజ అయితే మేము ఇలా జరిపించేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, దుర్గాదేవత, ఉమామహేశ్వర స్వామి, లక్ష్మీనారాయణ సమేత శ్రీ మహాలక్ష్మీ దేవత, శ్రీ మహాలక్ష్మీదేవి, రమా వెంకట సత్యనారాయణ స్వామి, అలాగే మా కులదేవత అండి గోగులమ్మ తల్లి, శ్రీ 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 కులదేవత గోగులమ్మ తల్లి, మా గ్రామ దేవత అండి. ఓకేనండి, మేమైతే పూజ ఇలా జరిపించేసుకున్నాం అక్షయ తృతీయ సందర్భంగా. మీ అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు అండి.